రామసముద్రం పోలీస్ స్టేషన్లో DSPMahendra శుక్రవారం ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. స్టేషన్ రికార్డులను పరిశీలించి పెండింగ్ కేసులను త్వరగా పరిష్కరించాలని ఎస్ఐ రమేష్ బాబుకు ఆదేశించారు. స్టేషన్ పరిసరాల శుభ్రతను కాపాడుకోవడం, ప్రజలతో మర్యాదగా వ్యవహరించడం, గ్రామంలో శాంతి భద్రతకు గస్తీని పెంచడం, మద్యం మరియు పేకాట వ్యసనాల నివారణలో మహిళా పోలీసులకి కీలక పాత్ర ఉండాలని సూచించారు.
చేయమని చెప్పి చెప్పండి చెప్పడం కూడా సూచన చేయడం కూడా జరిగింది. ఇంక ఇది కాకోకుండా రెగ్యులర్ ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇచ్చాము.
రూరల్ సిఐ సత్యనారాయణ మరియు సిబ్బంది ఈ తనిఖీలో పాల్గొన్నారు.
Thank you. ముందుగా మీడియా మిత్రులకి నమస్కారం.
ప్రజల్లో చట్ట అవగాహన పెంపొందిస్తూ సేవా భావంతో విధులు నిర్వర్తించాలని డీఎస్పీ స్పష్టం చేశారు.
ఈరోజు నేను యాన్యువల్ ఇన్స్పెక్షన్లో భాగంగా రామసముద్రం పోలీస్ స్టేషన్కి రావడం అయింది. చేయమని చెప్పి చెప్పండి చెప్పడం కూడా సూచన చేయడం కూడా జరిగింది. ఇంక ఇది కాకోకుండా రెగ్యులర్ ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇచ్చాము. Thank you. ముందుగా మీడియా మిత్రులకి నమస్కారం. ఈరోజు నేను యాన్యువల్ ఇన్స్పెక్షన్లో భాగంగా రామసముద్రం పోలీస్ స్టేషన్కి రావడం అయింది. ఇందులో మెయిన్ నేను రికార్డ్స్ కానీ, పాత లాస్ట్ మూడేళ్లలో ఉన్న యుఐ కేసెస్ కానీ ఏమేమి ఉన్నాయో ఆ సీడీ ఫైల్స్ పర్సూ చేసేసి దానికి తగ్గట్టు ఇన్స్ట్రక్షన్స్ చేయడం జరిగింది. వీటితో పాటు మహిళా పోలీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో ప్రతి విలేజ్లో కూడా ఏం ఇష్యూస్ ఉన్నాయని తెలుసుకోవడం కూడా జరిగింది. దాంతోపాటు కూడా ఏవైనా ఈ బెల్ట్ షాప్స్ అవ్వచ్చు, లేకపోతే అదర్ ఇల్లీగల్ యాక్టివిటీస్ కానీ, గేమింగ్, పేకాట, కోడిపందాలు ఇట్లాంటివి ఏమన్నా ఉన్నా కూడా ఇన్ఫర్మేషన్ ఇమీడియట్గా మా పోలీసుల దృష్టికి తీసుకురామని చెప్పి చెప్పడం కూడా జరిగింది. దీంతో పాటు కూడా మా సిబ్బంది అందరితో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళందరికీ కూడా తగిన సూచనలు ఇవ్వడం కూడా జరిగింది. సో వాళ్ళు ఎప్పుడైనా కూడా రెగ్యులర్గా విలేజ్ విజిట్స్ అవ్వచ్చు. ఓకే, ఇప్పుడు రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళు కూడా కంటిన్యూగా విలేజ్ విజిట్స్ అనేది ఇప్పటి నుంచి చేయమని చెప్పి చెప్పడం కూడా జరిగింది. అండ్ వాళ్ళు కూడా ఎప్పుడైనా కానీ రోడ్లో ట్రావెల్ చేసేటప్పుడు బైక్ పైన హెల్మెట్ ధరించి డెఫినెట్గా ట్రావెల్ చేయమని చెప్పడం కూడా జరిగింది. ఇంకా అది కాకోకుండా వాళ్ళకి ఇచ్చిన విధులు ఏదైనా బందోబస్తు అవ్వచ్చు, మిగిలిన తర్వాత ఏం ఇష్యూస్ లేవు. పూలపాడు ఏం కృష్ణవేణి కృష్ణవేణి లీవ్లో ఉన్నారా?
దర్గా వచ్చి కోలార్ నుంచి బాబా వచ్చాడు సార్. అతను హ్యాండ్ ఓవర్ చేసుకున్నాను సార్.
ఇష్యూ ఏం లేదు కదా. తర్వాత
ఏం లేదు.
చొక్కాండ్లపల్లె మీరా? ఓకే. ఎలా ఉంటుంది ఈ విలేజ్? పీస్ఫుల్లా? ఏం ఇష్యూస్ ఉండవు? ఈ బెల్ట్ షాపులు కానీ ఈ పేకాటలు కానీ, మొన్న మీరు ఒక దగ్గర పేకాట పట్టుకున్నారా కొండల్లో డ్రోన్ ఎక్కడ?
అది చంద్రప్రదేశ్ బార్డర్ సార్.
అటు సైడ్ పోతుందా? అదేం ఇష్యూస్ కదా? తప్పల్లే ఎస్ సుజాత మీరా? ఏం ఇష్యూస్ ఉన్నాయమ్మా?
కొంచెం అటు సైడ్ రికార్డు ఉందా సార్?
అదే ఫారెస్ట్ ఉంది సార్ కొంచెం.
పెడతారా? ఎస్ఐ నోటీస్లో పెడతారా? ఏదైనా ఉంటే ఎలా ఉంటారు ఇక్కడ రెస్పాండ్? అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. యాక్చువల్లీ
పెడతా పెడతాను, నేను ఇంకా కంటిన్యూ చేస్తాను. నేను పెడతాను అబ్బా. ఆ, పెట్టుకోండి. ఆయ్.